Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. నోటికి ఏమైనా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇలా గోంగూరతో ఒక్కసారి పలావ్ చేసుకొని తినండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా తిన్న తర్వాత మీరైతే అస్సలు మర్చిపోరండి, అంత టేస్టీగా ఉందన్నమాట. రెగ్యులర్గా చేసుకునే పలావ్ కంటే కూడా ఈ గోంగూరతో పలావు చాలా చాలా బాగుందండి. కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. నార్మల్గా ఆకుకూరలు చేసి పెట్టామంటే పిల్లలైతే తినరు కదండి, ఇలా పలావ్ లాగా ట్రై చేసి పెట్టండి, వాళ్ళకి అసలు గోంగూర వేసామని కూడా తెలియదు అనమాట. చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా గోంగూర వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ చాలా చాలా బాగా నచ్చుతుందన్నమాట. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పలావ్ చేసుకోవడానికి ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకోవటం వల్ల పలావ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నెయ్యికి బదులుగా బటర్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇవి రెండు కాగిన తర్వాత ఇప్పుడు అందులో బిర్యానీ దినుసులు అన్నీ వేసుకొని వాటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలని కలుపుకుంటూ కొద్దిసేపు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు అయితే బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒలిచిపెట్టుకున్న గోంగూరను అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఒక కట్ట గోంగూర తీసుకున్నాను అనమాట. ఇప్పుడు గోంగూరను ఒకసారి బాగా కలిపేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలన్నమాట. ఇలా ఉప్పు పసుపు వేసుకోవటం వల్ల గోంగూర అయితే తొందరగా మగ్గిపోతుందన్నమాట. ఇప్పుడు ఉప్పు పసుపు కూడా గోంగూరలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని గ్యాస్ని సిమ్లోనే ఉంచుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసి మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ గోంగూర అయితే సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. కొద్దిసేపటికైతే గోంగూర బాగా సాఫ్ట్గా అయిపోయి ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం వేసుకోండి. పచ్చిమిరపకాయలతో పాటు ఇలా కారపొడి కూడా వేసుకోవటం వల్ల గోంగూర పులుపుకి ఈక్వల్గా సరిపోతుందన్నమాట. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా ఒక స్పూన్ గరం మసాలా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు అలా సిమ్లో మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక గంట పాటు నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలండి. రైస్ వేసుకున్న తర్వాత ఆ రైస్ మొత్తం గోంగూర పేస్ట్లో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగే ఒక్క నిమిషం పాటు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వండి. తర్వాత అందులో బాగా కాగుతున్న ఎసరైతే వేసుకోవాలండి. నేనైతే నార్మల్ రైస్తో చేసుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసులు ఎసరైతే వేసుకున్నాను అనమాట. ఒకవేళ బాస్మతి రైస్తో చేసుకునే వాళ్ళైతే కనుక ఒక గ్లాస్కి 1.75 గ్లాస్ వేసుకోండి, సరిపోతుందన్నమాట. ఎసరు వేసిన తర్వాత ఉప్పు చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసి కొద్దిసేపు హై ఫ్లేమ్లో మూత పెట్టి ఉడకనివ్వండి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మూత తీసేసి ఒకసారి కలిపేసుకోండి. ఒకవేళ బాస్మతి రైస్తో చేసుకునే వాళ్ళైతే కనుక కొద్దిగా స్లోగా కలుపుకోండి. ఇలాగే హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకున్నామంటే ఎసరు మొత్తం తగ్గిపోయి రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా ఎసరు మొత్తం తగ్గిపోయి ఉంటుందండి. ఈ టైంలో ఒకసారి కలిపేసుకొని గ్యాస్ని పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఆ రైస్లో మొత్తం తేమ పోయేంత వరకు మగ్గించుకున్నామంటే గోంగూర పలావ్ అయితే రెడీ అయిపోతుందండి. పలావ్ రెడీ అయిన ఎమ్మటే కొద్దిసేపు ఒక 5-10 నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఇలా వదిలేసుకోవటం వల్ల రైస్ అయితే పొడి పొడిలాడుతూ ఇంకా అందులో తేమ ఏమైనా ఉంటే బాగా బిగించుకుంటుందన్నమాట. ఒకవేళ అప్పుడే వేడి మీద కలిపేశారంటే రైస్ మొత్తం విరిగిపోతుందండి. సో కొద్దిగా చల్లారిన తర్వాత కలిపేసుకోండి, సరిపోతుంది. చూశారు కదండి గోంగూర పలావ్ ఎంత బాగా రెడీ అయిపోయిందో. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇలా చేసి పెట్టారంటే వారానికి 2 సార్లు చేసి పెట్టినా కూడా బోర్ కొట్టకుండా తింటారనమాట. అంత టేస్టీగా ఉందండి. ఈ వీడియో చూసాక మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.